మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ శివప్రసాద్. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండల పరిధిలో గల లబ్బర్తి, లాగరాయి, కిండ్ర గ్రామాలలో గత కొద్ది రోజులుగా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారనే సమాచారం జిల్లా కలెక్టర్ Dinesh Kumar అందడంతో ఈ రోజు అయితే మాత్రం ఆయన ఈ ప్రాంతాల్లో పర్యటించారు. ప్రధానంగా లాగరాయి, లబ్బర్తి, కిండ్ర గ్రామాల్లో బాధితులను అయితే మాత్రం ఆ వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారికి ఏ విధంగా ఆ లక్షణాలు అయితే ఉన్నాయనే విషయాలను అయితే అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రధానంగా ఈ వైరల్ ఫీవర్ అనేది జ్వరం వచ్చిన 3 రోజులు, 3 నెలలు, సుమారు 3 నెలల వరకు కూడా ఈ ఒళ్ళు సలుపులు అనేవి ఎప్పుడు ఉంటాయని, అయితే దానివల్ల ఎవరు కూడా అధైర్యపడవద్దని, అందరూ ధైర్యంగా ఉండాలని, దీనిపై ఇక్కడైతే మాత్రం ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఎవరికి కూడా ఎటువంటి ఆపద రాకుండా, ఎటువంటి అనారోగ్యానికి కూడా గురి కాకుండా అయితే మాత్రం పూర్తి స్థాయిలో వైద్య బృందంతో సర్వేలు నిర్వహించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండేలాగైతే మాత్రం చర్యలు చేపడుతూ ఉన్నారు. అలాగే ఇంటి వద్ద కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎటువంటి మురికి నీరు నిల్వ లేకుండా ఆ బ్యాక్టీరియా కూడా ఎటువంటిది కూడా రాకుండా ఉండేలా మాత్రం తక్షణం ఇక్కడ చర్యలు చేపట్టాలని అయితే మాత్రం ఇప్పటికే అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా శుభ్రతను పాటించి తాము నివసిస్తున్న పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకునే మార్గాన్ని మాత్రం ఇప్పటికే ఏర్పాటు చేసుకోవాలని, ఎందుకంటే ఇటువంటి రోగాలు సీజనల్ వ్యాధులుగా వచ్చి ఈ రోగాల పట్ల మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికి ఏ చిన్న జ్వరం వచ్చినా సరే, లక్షణాలు కనిపించినా సరే వెంటనే సమీప ఆసుపత్రికి వెళ్ళాలని, ఇప్పటికే ఈ 3 పంచాయతీల పరిధిలో కూడా ఇప్పటికే మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని, అన్ని రకాల మెడిసిన్స్ కూడా వారికి అందుబాటులో ఉన్నాయని, అలాగే వీరి రక్త నమూనాలను సేకరించి పైకి పంపించడం జరిగిందని, అక్కడి నుంచి రిపోర్ట్లు వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క ఈ రక్తం ఏదైతే ఈ రోగి లక్షణాలు కనబడుతున్నాయో ఆ లక్షణాలపై ప్రత్యేకంగా అయితే మాత్రం మందులు ఇప్పించి వారిని అయితే మాత్రం ఆ రోగాల నుంచి రోగాల బారిన పడకుండా కాపాడేందుకు అయితే మాత్రం చర్యలు చేపడుతున్నాయని తెలిపారు.
ఈ రాజవొమ్మంగి సంబంధించి లాగరే పిఎస్సి పరిధిలో కొన్ని 3 గ్రామాలకి ఎఫెక్ట్ అయింది. జూన్లో కూడా ఒక 6-7 గ్రామాలకి ఇదే సమస్య వచ్చింది. సో మేమేం చేస్తామంటే ఈ మూడు గ్రామాల్లో కూడా నిత్యం నిన్నటువంటి స్టార్ట్ చేస్తాం. ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం, డోర్ టు డోర్ సర్వే చేస్తున్నాం. ఈ యాంటీ లార్వల్ ఆపరేషన్, స్ప్రేయింగ్ దీని గురించి చర్యలు తీసుకుంటున్నాం. ఇందాక ఎంపీపీ గారు మిగతా పెద్దలు చెప్పారు మాకు కొన్ని మస్కిటో నెట్స్ కావాలని, మస్కిటో నెట్స్ కూడా అరేంజ్ చేస్తున్నాం. ఒక మెగా మెడికల్ క్యాంప్ పెడితే జనాల్లో ఈ భయాందోళన కార్యక్రమం రాకుండా మేము చర్యలు తీసుకుంటాం.
అంటే వీళ్ళకైనా అవగాహన సదస్సులు అంటే ఇవి చికెన్ గున్యా లక్షణాలు ఎలా ఉంటాయి, దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, దానికి ఎటువంటి జాగ్రత్త తీసుకున్నది ఏమైనా ఒకవేళ సమావేశాల్లో పెట్టానని చెప్తున్నారండి.
డెఫినెట్గా ఈ అవగాహన సదస్సు కూడా అది చాలా ముఖ్యం, ఎందుకంటే ఐఈసీ యాక్టివిటీస్ అంటారు దానికి. సో ఈ యాక్టివిటీస్ కూడా మా డాక్టర్స్ మా సిబ్బంది ద్వారా తెలియజేస్తాం. నిన్న కూడా కొన్ని చోట్ల ఆల్రెడీ ఒక 6-7 కార్యక్రమాలు పెట్టారు. మా వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఒక 20 మంది 30 మంది గ్యాదర్ అయినప్పుడు చికెన్ గున్యా దాని లక్షణాలు, ఏం చర్యలు తీసుకోవాలి, ఏ సమస్యలు ఏమి ఉంటాయని కూడా వివరంగా చెప్పడం జరిగింది. సో నిత్యం మా స్టాఫ్, హెల్త్ స్టాఫ్ కూడా ఇదే చెప్తాం, మీరు ఎక్కడ ఫీల్డ్ వెళ్ళినా ఒక 10 మంది ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి ఈ లక్షణాలను చెప్పి ఎలా జాగ్రత్త తీసుకోవాలని కూడా చెప్తాం.
అందరికీ నమస్కారము.
ఇవాళ లాగరాయ్, కిండ్రా, లబ్బర్తి ఈ విలేజెస్కి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈ లాగరాయ్ పిఎస్సి పరిధిలో ఉంటున్న ఒక 3 గ్రామాలు రాజవొమ్మంగి మండలంలో దాదాపుగా 1000 గడపలు ఉన్నాయి. 3000 పాపులేషన్స్ ఉంటుంది ఈ 3 విలేజెస్ కూడా కలిపి. ఇక్కడ లాస్ట్ ఒక వార రోజుగా కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్లో ఇక్కడ ఉంటున్న విష జ్వరాలు వచ్చింది, చాలామంది 100 పైన ఇక్కడ అందరూ కూడా బాధపడుతున్నారని వివిధ మీడియా రిపోర్ట్స్ రావడం జరిగింది. నేను రావడానికి ముందే ఇక్కడ ఆల్రెడీ అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఒక 3 మెడికల్ ఆఫీసర్ టీంతో పెట్టి ఇక్కడ ఇంటింటికి వైద్య చికిత్సలు చేయడం జరిగింది. వైద్య పరీక్షలు చేసినప్పుడు మనకి జూలై, ఆగస్టు 2 నెలల్లో కూడా 2 చికెన్ గున్యా కేసెస్ ఇక్కడ నమోదైంది. సో దాదాపుగా 17 శాంపిల్స్ తీసుకున్న పరిస్థితిలో ఒక 2 పాజిటివ్ అయింది. బట్ ఇక్కడ ఉంటున్న మలేరియా ఆఫీసర్ కానీ, ఇక్కడ ఉంటున్న యూనిట్, ఇక్కడ లోకల్లో ఉన్న యూనిట్ ఆఫీసర్స్ కానీ ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఇంట్లో ఈ ఈజిప్టస్ అనే ఒక లార్వా, అంటే ఈ మస్కిటో లార్వా ప్రతి ఇంట్లో కూడా కనపడడం జరుగుతుంది. సో ఇప్పుడే సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, ఉంటున్న పంచాయత్ సెక్రటరీ, ఈఓపిఆర్డి, ఎంపీడీ అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా లాస్ట్ 3 రోజుగా ఇక్కడ శానిటేషన్ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు నేను పర్యవేక్షణ చేసిన లొకేషన్స్లో ఇంకా అది తీవ్రంగా చేయాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది. వాళ్ళందరూ కూడా సివియర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రజల మధ్యలో దీని గురించిన అవగాహన సదస్సులు ఎక్కువ పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఇప్పుడే వాళ్ళ ఇంట్లో ఇంటర్నల్ స్ప్రే, మనకున్న ఐఆర్ఎస్ స్ప్రే అంటారు, ఈ రెసిడ్యువల్ స్ప్రే చేసినప్పుడు ఓన్లీ ఇంటికి బయటగా తెలియచేసి వెళ్ళండి, లోపల రావడానికి వీల్లేదు అని చెప్పిన ప్రజలకి ఒకసారి అవగాహన సదస్సులు పెట్టి అది ఇంట్లో కూడా తెలిస్తేనే మనకి ఇలాంటి దోమలు వచ్చినప్పుడు ఇట్లాంటి వ్యాధులు రాకుండా చూసుకోవడం జరుగుతుంది. సో గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ప్రతి మూడవది వారం ఫ్రైడే ఆర్ సాటర్డే మనకి ఇక్కడ ఈ సాసా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద మనం ఈ శానిటేషన్స్ అండ్ హైజీన్ గురించి మనం చేయడం జరుగుతుంది. ఆ పరిధిలో ప్రతి వారము ఫ్రైడే డ్రై డే ఒక కార్యక్రమాలు medical health department, local Panchayat Raj ఇద్దరు కలిసి కట్టేసి ప్రతి ఇంటింటికి తిరిగి ఇట్లాంటి లార్వాలు ఎక్కడ ఉంటుందా లేదా, ఎక్కడ కంటైనర్స్లు కానీ డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ స్టాగ్నేషన్స్లో ఇది పెరుగుతుందా లేదా అని చూసుకొని ఇది అరికట్టడం కార్యక్రమం చేస్తున్నారు. బట్ ఇది ఇంకా తీవ్రంగా ఈ ఏరియాలో చేయడం జరగాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ మాన్సూన్ రైన్స్ అంటే మనకి ఇప్పుడు వర్షాలు పడి మధ్యలో ఆగిపోతే చాలా ప్రమాదం పెరిగిపోతుంది అక్కడ ఉన్న స్టాగ్నేషన్ వాటర్. సో ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఈ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అన్ని చోట్ల కూడా యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఆల్రెడీ మొదలు పెట్టారు. ఇంకా అది తీవ్రంగా చేయడానికి చర్యలు తీసుకుంటున్నాను. ఆల్రెడీ కొత్త ప్రాజెక్ట్ ఆఫీసర్ జాయిన్ అయ్యారు అండ్ ఇప్పుడు సబ్ కలెక్టర్ కూడా ఈ పనిలో పెట్టాము. సో నెక్స్ట్ ఒక వారం రోజు కూడా ఈ 3 విలేజెస్ కాకుండా చుట్టూ ఉంటున్న విలేజెస్లో కూడా ఇది తీవ్రం చేస్తాము. అండ్ ఎక్కడైనా ఇట్లాంటి చికెన్ గున్యా కేసెస్ ఉంటున్నప్పుడు మళ్ళీ మల్టిపుల్గా ఇంకా అక్కడ నుంచి ఇంకొకరికి పరవకుండా ఉండడానికి కావాల్సిన మాస్ సర్వేలెన్స్ యాక్టివిటీస్ కూడా మనం చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు మనం చూసిన ప్రతి ఒక్క కేసెస్లో దాదాపుగా ఒక ఓపీలో దాదాపుగా 110 మందికి పైన అందరూ స్క్రీనింగ్ చేశాము. ఒక 15 మందికి వరకే ఇక్కడ జ్వరాలు ఉన్నాయి. ఒక 17 మందికి ఆల్రెడీ ఒక బ్లడ్ పరిశోధన కోసము పంపించడం జరుగుతుంది. అది టెస్ట్ వచ్చిన తర్వాత ఎవరికి ఏదైనా ఉంటే వాళ్ళకి కావాల్సిన చికిత్సలు ఇవ్వవచ్చు. ఇక్కడ ఉంటున్న ప్రజలు ఎట్లాంటి భయాందోళన చేయడానికి అక్కర్లేదు. ఇది మామూలు ఇప్పుడు వచ్చిన జ్వరాలే, అంటే వైరల్ ఫీవరు ప్లస్ చికెన్ గున్యా రెండు ఉంటున్న వలన, చికెన్ గున్యా ఉంటున్న వలన ఇక్కడ ఉంటున్న జాయింట్ పెయిన్స్ అవన్నీ కూడా వస్తాయి. దానికి కావాల్సిన సిమ్టమాటిక్ ట్రీట్మెంట్స్ మన దగ్గర కావాల్సిన మందులన్నీ ఉన్నాయి. మీరు బయటకు వెళ్ళి కొనాల్సిన పరిస్థితి కూడా అక్కర్లేదు. ఇది కరెక్ట్గా ఒక కోర్స్ మీరు ఫాలో చేస్తే అట్లీస్ట్ ఒక 3 వారాల్లో ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ జాయింట్ పెయిన్స్ కొంచెం స్లోగానే రెసిడ్ అవుతుంది. It takes at least 30 to 40 days అవుతుంది. దాని తర్వాత పూర్తిగా సరే అయిపోతుంది. సో దానివల్ల ఎవరు కూడా భయాందోళన పడ అక్కర్లేదు. అనవసరంగా వదంతులు బయటకు పెట్టకుండా మీరు శరీరంగా జాగ్రత్తగా చూసుకుంటే ఇది ఖచ్చితంగా పరిపూర్ణంగా మనం రిసాల్వ్ చేయడానికి వీలు ఉంటుంది.